సింగరేణిలో AITUC ఈరోజు ప్రధానంగా ఇటు రాజకీయాలను ఇటు మిగతా ట్రేడ్లను ఎదుర్కొంటూ కార్మికులకు సంబంధించిన అనేక సమస్యల పరిష్కారానికి స్ట్రక్చర్ మీటింగ్లో మాట్లాడుతున్న సందర్భాన్ని కార్మిక వర్గం గమనించాలి. ఇప్పటికే రెండు స్ట్రక్చర్ మూడు స్ట్రక్చర్ మీటింగ్లు అయినాయి. నాలుగోది రేపు చైర్మన్తో మాట్లాడబోతా ఉన్నాం. అందులో ప్రధానంగా ముఖ్యంగా ఏంటంటే లాభాల వాటా మీద దాన్ని ప్రశ్న అంటే దాన్ని ఇమీడియట్లీ ఓపెన్ చేసి చెప్పాలి, ఇంత లాభం వచ్చిందని. అదేవిధంగా ముప్పై ఐదు శాతం లాభాల వాటా ప్రకటించాలని చెప్పి అసలు డిమాండ్లు పెట్టినాం. అదేవిధంగా ఈ గతంలో జరిగిన అనేక అంశాలు ఈరోజు కార్మికులకు సర్కిల్ల రూపంలో రేపు రాబోయే రాబోతూ ఉంది. మొదటిగా మన జేఎంఈటీది వచ్చింది. రేపు రాబోయే రోజుల్లో మైనింగ్ స్టాఫ్ ట్రేడ్స్ మెన్లకు సంబంధించిన అరవై ఆరు మంది సూటబుల్ ఎంప్లాయ్మెంట్ది వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ ద్వారా మిగతా వాళ్ళకు కూడా వాళ్ళని సూటబుల్ ఎంప్లాయ్మెంట్ ఇస్తారు. అదేవిధంగా గతంలో ఫ్యాటల్ యాక్సిడెంట్లో చనిపోయిన ఎవరైనా కార్మిక సోదరులు ఉంటే వాళ్ళ పిల్లలకు సూటబుల్ ఎంప్లాయ్మెంట్ అనేది గతంలో టెక్నికల్ ఎడ్యుకేషన్ మాత్రం ఉంటే ఇచ్చేది. కానీ ఈనాడు టెక్నికల్ కాకుండా డిగ్రీలు దానికి సమానమైన విద్య ఉన్నవాళ్ళు నలుగురు పెండింగ్లో ఉన్నారు, వాళ్ళకు కూడా ఇవ్వాలని చెప్పి ఈరోజు మనం అగ్రిమెంట్ చేయబోతా ఉన్నాం. అదే కాకుండా ఎన్ మైనస్ వన్ అదేవిధంగా ట్రేడ్స్ మెన్లకు సంబంధించి అదేవిధంగా మిగతా ఇన్సెంటివ్కు సంబంధించి రెండు వేల పదిహేనులో ఏదైతే ఇన్సెంటివ్ విధానం ఉందో ఆ విధానాన్ని మార్చమని చెప్పి మేము స్ట్రక్చర్ మీటింగ్లో మాట్లాడిన సందర్భంలో అన్ని ఏరియాలో సమీక్ష జరుగుతూ ఉంది. ఇది చివరిగా బహుశా ఆగస్టు మాసం నెలాఖరు వరకు ఇన్సెంటివ్ కార్మికులకు ఆకర్షణీయంగా ఉండడానికి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అది అంతేకాకుండా ఈరోజు కార్మికులకు సంబంధించి ఏదైతే సొంత ఇంటి పథకాన్ని అమలు చేయాలని చెప్పి గత సమీక్ష గత చైర్మన్ దాంట్లో మనం పెట్టడం జరిగింది. దానికి కూడా కమిటీ వేసిండ్రు. ఆ కమిటీ ద్వారా ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత దాని మీద కూడా మేము లెటర్ రాయడం జరుగుద్ది కార్మికుల అభిప్రాయాలను తీసుకొని. అదేవిధంగా ముఖ్యంగా AITUC కార్మికులకు సంబంధించి విద్య, వైద్యం, నివాసానికి సంబంధించిన మూడు అంశాల మీద ఎక్కువ దృష్టి పెట్టింది. అందుకనే కార్మిక వర్గానికి ఈరోజు అనేక రకాల హైదరాబాద్లో ప్యానల్ హాస్పిటల్ ఉన్నా సింగరేణికంటూ ఒక పెద్ద సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ హైదరాబాద్లో ఉండాలని కూడా గత సమావేశంలో చైర్మన్ గారితో ఈ ఆ సమావేశంలో మాట్లాడడం జరిగింది. దానికి కూడా కమిటీ వేసిండ్రు. హైదరాబాద్లో హాస్పిటల్ని కూడా ఈరోజు వెతికి హాస్పిటల్తో ఈరోజు ఎట్లా ఉండాలి ఏంటిది అనేది ఆ కమిటీ మార్గదర్శకాలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు విద్యను చూస్తే ఆర్జీ టూలో ఆల్రెడీ సి మన దగ్గర సెంట్రల్ ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో అది వచ్చేసింది. మిగతా ఏరియా శ్రీరాంపూర్, భూపాలపల్లి, కొత్తూరు లాంటి ఏరియాలు కూడా వాటిని రావాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ విధంగా కార్మికులకు సంబంధించిన అన్ని సమస్యల పట్ల చిత్తశుద్ధి ఉన్న ఏకైక సంఘం AITUC. అందుకనే ఏమి కార్మికులు అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మిగతా బావుల మీద కూడా ఏదైతే షెడ్లు కానీ, వాళ్ళు ఏదైతే ర్యాక్స్ వాళ్ళు దాచుకున్న కబోర్డ్స్ కానీ వాటిని కూడా జనరల్ మేనేజర్కి ఆల్రెడీ వాళ్ళు అధికారికంగా సర్క్యులర్ ఇచ్చేసిండ్రు. మీరు మీ ఏరియాలో మీరే చేసుకోమని చెప్పారు. జనరల్ మేనేజర్ తాత్సారం చేస్తూ ఉన్నారు. అందుకే అన్ని ఏరియాల జనరల్ మేనేజర్ కూడా మేము చెప్తా ఉన్నాం, వాటిని వెంటనే ఇంప్లిమెంట్ చేయమని చెప్తా ఉన్నాం. ఈ విధమైన ఏదైతే కార్మికులకు సంబంధించిన సంక్షేమం కానీ లేకపోతే ఇతరత్ర అంశాలన్నీ కానీ మాట్లాడి కార్మికులకు అందుబాటులో ఉంటున్న ఏకైక సంఘం AITUC. అందుకనే భవిష్యత్తులో కూడా అనేక కార్మికుల సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తుంది.